హాయ్ ఫ్రెండ్స్, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. ఆయన మాట్లాడిన మాటలేంటో, ఆ ఉపన్యాసమేంటో సాధ్యమైనంత వరకు ఇందులో తెలుగులోకి అనువదించి మీకు అందించే ప్రయత్నం చేస్తాను. వెంట వెంటనే ఇమీడియట్గా ఇస్తూ ఉన్నాను కాబట్టి ఒకటి రెండు పదాలు అటు ఇటు పడచ్చు నేను అనువాదం చేసేటప్పుడు, బట్ సారాంశాన్ని మాత్రం కరెక్ట్గా నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అన్నట్టు మా ఛానల్ నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మీరు కొట్టే లైక్స్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మంది చూస్తారు. అలాగే మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఛానల్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. ముందు లైక్ కొట్టి ఆ తర్వాతే వీడియో చూస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. ఇక విషయానికి వస్తే భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు మాట్లాడుతూ, ఆపరేషన్ సింధూర్లో మన బలగాలు ఎంతో ధైర్యాన్ని ప్రదర్శించాయి. మన సైన్యం చూపిన తెగువకు నేను సెల్యూట్ చేస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా భారత సైన్యానికి, శాస్త్రవేత్తలకు నేను సెల్యూట్ చేస్తూ ఉన్నాను. దేశంలోని ప్రతి ఒక్క సోదరీమణి, ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క పుత్రికకు వీరుల యొక్క పరాక్రమాన్ని, భారత సైన్యం యొక్క పరాక్రమాన్ని నేను అంకితం చేస్తూ ఉన్నాను. 22 ఏప్రిల్ సరదాగా ఒక హాలిడే గడుపుదాము అని కాశ్మీర్లోని పహల్గాముకు కొన్ని కుటుంబాలు వెళ్ళాయి. అక్కడ కొంతమంది ఉగ్రవాదులు ప్రవేశించి కుటుంబాల ముందు, పిల్లల ముందు సిగ్గు లేకుండా ఆ ఉగ్రవాదులు అమాయకులను పొట్టన పెట్టుకున్నారు. దేశంలోని ఐకమత్యాన్ని నాశనం చెయ్యాలి అని కూడా ఆ ఉగ్రవాదులు ప్రయత్నం చేశారు. ఇది నాకు వ్యక్తిగతంగా చాలా చాలా బాధ కలిగించింది. వ్యక్తిగతంగా ఒక పీడలాగా నన్ను వెంటాడింది. దేశంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, ప్రతి ప్రాంతం, ప్రతి రాజకీయ పార్టీ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా గళం విప్పింది. ఉగ్రవాదులను మట్టిలో కలపడానికి భారత సైన్యానికి పూర్తి పవర్ ఇచ్చాము, పూర్తి స్వేచ్ఛ ఇచ్చాము. మన తల్లుల, మన సోదరీమణుల పాపిట్లోని సింధూరాన్ని తుడిచేయాలని ప్రయత్నం చేస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు అర్థమయ్యింది కదా. ఆపరేషన్ సింధూర్ అనేది న్యాయాన్ని అందించింది. 6th మే రాత్రి, 7th మే ఉదయం అవస్తుండగా భారత సేన ఆ ఉగ్రవాదుల స్థావరాలపై, ట్రైనింగ్ సెంటర్స్పై విరుచుకుపడింది. వాళ్ళు కలలో కూడా ఆలోచించలేదు భారతదేశం ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటుంది అని. నేషన్ ఫస్ట్ అనే భావన ఉంటే ఇలాంటివి మనం సాధించగలము అని నిరూపించాం. పాకిస్తాన్లోకి ఉగ్రవాదుల అడ్డాలు ఎక్కడుంటాయో అక్కడికి వెళ్ళి భారత్ యొక్క మిసైల్స్, భారత్ యొక్క డ్రోన్స్ దాడి చేశాయి. దానివల్ల వాళ్ళ తీవ్రవాదులు మాత్రమే మరణించలేదు, పాకిస్తాన్ యొక్క నైతిక స్థైర్యం, వాళ్ళ మొరాలిటీ కూడా దెబ్బతిన్నది. భవల్పూర్, మురుద్కే ఈ రెండు పేర్లు చాలాసార్లు అంతర్జాతీయంగా వినిపిస్తాయి. అంతర్జాతీయ తీవ్రవాదులకు ఇవి యూనివర్సిటీలు లాంటివి. అమెరికాలో జరిగిన 9/11 సంఘటన తీసుకున్నా, లండన్ ట్యూబ్స్లో జరిగిన పేలుళ్ల విషయం తీసుకున్నా, భారతదేశంలో పెద్ద పెద్ద తీవ్రవాద సంఘటనలు తీసుకున్నా ఈ రెండు ప్రదేశాలతో ముడిపడి ఉంటాయి. భవల్పూర్, మురిద్కే. ఉగ్రవాదులు మన మహిళల సింధూరాన్ని తుడిచేస్తే మనం ఆ తీవ్రవాదుల యొక్క స్థావరాలను తీవ్రవాదులతో కలిపి లేపేశాం. ఆడపడుచుల సింధూరాన్ని తుడిస్తే దానికి ప్రతీకారం ఎలా ఉంటుందో, ప్రతిస్పందన ఎలా ఉంటుందో చూపించాం. ఉగ్రవాదులు పాకిస్తాన్లో బహిరంగంగా ఆయుధాలు ధరించి తుపాకులేసుకొని తిరుగుతూ ఉన్నారు. భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. భారత వ్యతిరేక నినాదాలు చేస్తూ ఉన్నారు. అందుకే వాళ్లను లేపేసి మరీ గుణపాఠం చెప్పాం. ఇంకా ఆ తర్వాత కూడా పాకిస్తాన్ ఒక పెద్ద తప్పు చేసింది. ఆలోచించండి, పాకిస్తాన్లోని ఉగ్రవాదుల స్థావరాలను లేపేసినందుకు భారతదేశానికి thanks చెప్పాల్సింది పోయి మన దేశంలోని గురుద్వారాలను, దేవాలయాలను, సామాన్యులను, ఆర్మీ పోస్టులను టార్గెట్ చేసుకుంది పాకిస్తాన్. ఇక్కడే పాకిస్తాన్ చాలా పెద్ద తప్పు చేసింది అన్న విషయం పాకిస్తాన్కు 3 రోజుల్లోనే అర్థమైపోయింది. పాకిస్తాన్ ఇక్కడ చతికిల పడిపోయింది. మొత్తం ప్రపంచం అంతా చూసింది. పాకిస్తాన్ యొక్క డ్రోన్స్, పాకిస్తాన్ యొక్క మిసైల్స్ ఏమైపోయాయో మొత్తం ప్రపంచం అంతా చూసింది. పాకిస్తాన్ యొక్క డ్రోన్స్, మిసైల్స్ యొక్క శక్తి ఎంత దారుణంగా ఉందో మొత్తం ప్రపంచం అంతా చూసింది. మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ భారత్ను రక్షించి పాకిస్తాన్ యొక్క డ్రోన్స్ను, మిసైల్స్ను ఆకాశంలోనే ముక్కలు ముక్కలు చేసింది మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. ఇదంతా ప్రపంచం చూసింది. మరి భారత్ ఏం చేసింది? డైరెక్ట్గా పాకిస్తాన్ గుండెల మీద దాడి చేసింది. పాకిస్తాన్లోని పలు ప్రాంతాల మీద భారతదేశపు డ్రోన్స్, భారతదేశపు మిసైల్స్ భయానకమైన దాడులు చేశాయి. వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను ముక్కలు ముక్కలు చేసి పారేశాయి. మన దేశం అసామాన్యమైన వీరత్వాన్ని చూపించింది. పాకిస్తాన్ను చితగ్గొట్టి పారేశాం. ఎప్పుడైతే పాకిస్తాన్ను చితగ్గొట్టామో పాకిస్తాన్ వణికిపోయింది. 10th మే పాకిస్తాన్ సైన్యం మన డీజీఎంఓకు కాల్ చేసింది. అసలు అప్పటి వరకు మనం ఉగ్రవాదుల ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ను దారుణంగా లేపేస్తూ వచ్చాం. పాకిస్తాన్ గుండెల మీద డైరెక్ట్గా దాడి చేస్తూ వచ్చాం. ఇక పాకిస్తాను వణికిపోయింది, కాళ్ల బేరానికి వచ్చింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన వైపు నుంచి ఇది ఆగాలి, ఆపాలి అన్నటువంటిది ఏదీ రాలేదు. పాకిస్తాన్ తరపు నుంచే మన డీజీఎంఓకు కాల్ వచ్చింది. దయచేసి వీటిని ఆపండి అని పాకిస్తాన్ వాళ్ళు మొరపెట్టుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు మేం చెప్పాం, ఏ చర్చలైనా సరే భారతదేశపు ఆలోచనలకు అనుగుణంగా ఉంటాయే తప్ప మీ ఆలోచనలకు అనుగుణంగా ఉండవు అని మేం స్పష్టం చేశాం. అంతేకాకుండా పాకిస్తాన్ ఇలా కాళ్లబేరానికి వచ్చి మాట్లాడుతూ ఉంటే అప్పుడు మేం కూడా ఆలోచించాం, అసలు ఈ ఫోన్ కాల్ ఎందుకు వచ్చింది అని చూస్తే, ఎప్పుడైతే భారతదేశము పాకిస్తాన్ యొక్క తీవ్రవాద క్యాంపులను లేపేసిందో, పాకిస్తాన్ యొక్క మిలిటరీ బేసులను అత్యంత దారుణంగా లేపేసిందో, అప్పుడు ఈ ఫోన్ కాల్ మనకు పాకిస్తాన్ నుంచి వచ్చింది. పాకిస్తాన్ మనకు ఒక కమిట్మెంట్ ఇచ్చింది, భవిష్యత్తులో ఎలాంటి తీవ్రవాద దాడులు భారతదేశం మీద జరగవు అన్న కమిట్మెంట్ భారతదేశం ఇచ్చింది. అందువల్ల భారతదేశం వాళ్ళ యొక్క ప్రపోజల్ను యాక్సెప్ట్ చేసింది. అయితే ఇక మీదట పాకిస్తాన్ యొక్క ప్రతి స్టెప్, వాళ్ళు తీసుకునే ప్రతి నిర్ణయం, మాట్లాడే ప్రతి మాట భారతదేశం చాలా క్లోజ్గా మానిటర్ చేయబోతోంది. అందువల్ల పాకిస్తాన్ మీద, ముఖ్యంగా పాకిస్తాన్లోని తీవ్రవాద క్యాంపుల మీద, వాళ్ళ మిలిటరీ ఇన్స్టలేషన్స్ మీద మనం చేస్తున్నటువంటి ఈ ఆపరేషన్ సింధూర్ యాక్షన్కు ఒక పాజ్ ఇచ్చాము, అంతే తప్ప ఆగలేదు. ఇది గుర్తుపెట్టుకోండి. We just gave a pause, not halted. ఇక భవిష్యత్తులో పాకిస్తాన్ వేసే ప్రతి స్టెప్ మనం గమనిస్తూ ఉంటాం. మన ఆర్మీ, మన నేవీ, మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్, మన బిఎస్ఎఫ్, మన అర్ధ సైనిక్ బల్ అందరూ ఎప్పుడూ అలర్ట్గా ఉన్నారు. ఫస్ట్ మనం సర్జికల్ స్ట్రైక్ చేశాం 2016, 2019 ఎయిర్ స్ట్రైక్ చేశాం, థర్డ్ ఆపరేషన్ సింధూర్ చేశాం. ఆపరేషన్ సింధూర్ అనేది ఒక కొత్త దారి సృష్టించింది, ఒక కొత్త విధానాన్ని ప్రపంచానికి పరిచయం చేసింది. ఒక న్యూ ఎరా ఆఫ్ యుద్ధం ఆపరేషన్ సింధూర్ చేసి చూపించింది. తీవ్రవాదుల మొహం పగలగొట్టాము. పాకిస్తాన్ కలలో కూడా ఊహించని శిక్ష మనం విధించాము. పాకిస్తాన్ కలలో కూడా ఊహించని షాక్ మనం ఇచ్చాము. ఇక మీదట పాకిస్తాన్ నుంచొచ్చే న్యూక్లియర్ బ్లాక్మెయిల్ ఇక భారతదేశం సహించదు. ఊ అంటే ఆ అంటే న్యూక్లియర్ అన్న పదం ఉపయోగించి న్యూక్లియర్ బ్లాక్మెయిల్ చేస్తాము అనంటే మేం ఊరుకునే ప్రసక్తే లేదు. న్యూక్లియర్ బ్లాక్మెయిల్ నీడలో తీవ్రవాదులను పాకిస్తాను పెంచి పోషిస్తోంది. ఇక మనం ఊరుకోము. మీ న్యూక్లియర్ బ్లాక్మెయిల్స్కు మేము భయపడము, అది గుర్తుపెట్టుకోండి. మూడో విషయం, చచ్చిపోయిన తీవ్రవాదులకు అంత్యక్రియలు చేయడానికి పాకిస్తాన్ ఆర్మీ అధికారులు వెళ్లారు. మొత్తం ప్రపంచమంతా చూసింది. ఇప్పుడు అర్థమయ్యింది కదా, స్టేట్ స్పాన్సర్డ్ తీవ్రవాదం ఎలా ఉంటుందో ప్రపంచానికి స్పష్టంగా అర్థమయ్యింది. పాకిస్తాన్ ఆర్మీ అధికారులు తీవ్రవాదుల అంత్యక్రియలకు వెళ్లడమే ప్రపంచానికి ఒక పెద్ద సాక్ష్యం. అంతకంటే సాక్ష్యం ఇంకేమీ అవసరం లేదు. పాకిస్తాన్ ఒక తీవ్రవాద దేశం అని చెప్పడానికి అంతకంటే పెద్ద సాక్ష్యం ప్రపంచానికి అవసరం లేదు. యుద్ధ భూమిలో ప్రతిసారి మనం పాకిస్తాన్ను మట్టి కరిపించాము. ఇది భారతదేశ చరిత్ర. ఈసారి ఆపరేషన్ సింధూర్ ద్వారా ఒక కొత్త ప్రపంచంలోకి మనం అడుగుపెట్టాం. ఒక కొత్త విధానాన్ని ప్రపంచానికి మనం పరిచయం చేశాం. ఈ దారిలో కూడా మన సత్తా ఏంటో మనం చూపించాం. ఇక మన మేడ్ ఇన్ ఇండియా ఆయుధాలు ఎలా పనిచేస్తాయో ప్రపంచం మొత్తం ఈరోజు చూసింది. మేడ్ ఇన్ ఇండియా ఆయుధాలతో ఎలా పాకిస్తాన్ను మట్టి కరిపించామో ఈరోజు ప్రపంచం చూసి నివ్వెరపోతోంది. మేడ్ ఇన్ ఇండియా డిఫెన్స్ ఎక్విప్మెంట్స్ మరిన్ని తయారు చేయాల్సిన తరుణం ఆసన్నమయ్యింది. ఇక నేను అంతకుముందు చాలాసార్లు చెప్పాను, అంతర్జాతీయ వేదికల మీద చెప్పాను, చాలా దేశాలలో చెప్పాను, మరోసారి ఈ సందర్భంగా చెప్తున్నాను. ఈ యుగం యుద్ధాల యుగం కాదు, అలాగే ఈ యుగం తీవ్రవాదుల యుగం కూడా కాదు. తీవ్రవాదంపై జీరో టాలరెన్స్. భారతదేశం ఇదే విధానాన్ని అనుసరించబోతోంది. గుర్తుపెట్టుకోండి, జీరో టాలరెన్స్. పాకిస్తాను ఎలాగైతే ఉగ్రవాదులకు తిండి నీళ్లు ఇచ్చి పెంచి పోషిస్తోందో, ఆ తీవ్రవాదులు ఒకరోజు పాకిస్తాన్నే కబళిస్తారు, పాకిస్తాన్నే లేపేస్తారు. పాకిస్తాన్ బతికి బట్ట కట్టాలి భవిష్యత్తులో అంటే ఆ తీవ్రవాదులను పాకిస్తాన్ అంతం చేసి తీరాల్సిందే. ఇంతకు మించి శాంతి గురించి చర్చించడానికి ఏమీ లేదు పాకిస్తాన్తో. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, తీవ్రవాదము అలాగే చర్చలు రెండు ఒకేసారి నడవలేవు, అంటే ఒకే దారిలో ఉండలేవు. తీవ్రవాదము, ట్రేడ్ రెండు కూడా ఒకేసారి నడవవు. అలాగే నీళ్లు రక్తము ఒకేసారి ప్రవహించలేవు. ఒకవేళ పాకిస్తాన్తో చర్చలు జరిగితే అది తీవ్రవాదంపై మాత్రమే ఉంటుంది. ఒకవేళ పాకిస్తాన్తో చర్చలు జరిగితే అది పీఓకేపై మాత్రమే చర్చ ఉంటుంది. పాకిస్తాన్ తోక జాడిస్తే కోసి పారేస్తాం. భారత్ నిర్ణయాలకు అనుగుణంగా మాత్రమే చర్చలు జరుగుతాయి. ఏం చర్చలు జరగాలో మనం డిసైడ్ చేస్తాం, మనం డిఫైన్ చేస్తాం. దానికి అనుగుణంగా పాకిస్తాన్ ఆ చర్చల్లో కూర్చోవాల్సిందే. భవిష్యత్తులో ఎప్పుడు జరిగినా తీవ్రవాదము లేదా పీఓకే దీని గురించి మాత్రమే ఉంటుంది. ఈ రెండు తప్ప మరో విషయం మాట్లాడడానికి పాకిస్తాన్తో ఇంకేమీ లేదు. వాళ్ళతో ట్రేడ్ చేసేది లేదు, ఇక వేరే టాక్స్ అంటూ ఏమీ లేవు. మిత్రులారా, ఈరోజు బుద్ధ పూర్ణిమ. బుద్ధ భగవానుడు ప్రపంచానికి శాంతి మార్గాన్ని చూపించాడు. శాంతి మార్గం శక్తి మార్గం కంటే చాలా గొప్పది. శాంతితో జీవిస్తూ ప్రశాంతంగా భారతీయులందరూ వికసిత్ భారత్ అనే లక్ష్యం వైపుకు వెళ్ళాలి. ఇది నా కల. అంటే భారత్ మరోపక్క శక్తివంతంగా కూడా తయారవ్వాలి. ఆ శక్తి దుర్వినియోగం చేయకూడదు. ఆ శక్తిని మనం అవసరం వచ్చినప్పుడు మాత్రమే ఎప్పుడు ఎక్కడ ఎంత ఎలా వాడాలో అలా వాడాలి. ఇప్పుడు అలాగే వాడాము. మన లక్ష్యం వికసిత్ భారత్, అది గుర్తుపెట్టుకోండి. ఇక భారతీయ సేనకు మరోసారి సెల్యూట్ చేస్తూ ఉన్నాను. ప్రతి భారతవాసి యొక్క సంకల్పానికి మరోసారి సెల్యూట్ చేస్తూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. ఇదండి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు మాట్లాడిన మాటలు. మీరు గమనించారా? నీళ్లు రక్తం ఒకే చోట ప్రవహించలేవు.
అని చెప్పి మోదీ గారు చెప్పారు. అంటే డైరెక్ట్గా ఇండస్ వాటర్ ట్రీటీని క్యాన్సిల్ చేశాం కదా, ఇప్పుడు దాని గురించి చర్చించడానికి ఏం లేదు. తీవ్రవాదులు వచ్చి మా దేశంలో రక్తాన్ని ప్రవహింపజేస్తుంటే మేము నీకు నీళ్లు ఇవ్వాలి రారా అని చెప్పి డైరెక్ట్గా నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. అలాగే పాకిస్తాన్తో ట్రేడ్ చేసేది ఏం లేదు, తీవ్రవాద దేశాలతో వ్యాపారం చేయడం ఏంటి అని చెప్పి డైరెక్ట్గా చెప్పారు నరేంద్ర మోదీ గారు. నాకు తెలుసండి, ఇంకా భవిష్యత్తులో పాకిస్తాన్తో క్రికెట్ ఆడడాలు, పాకిస్తాన్ నటీమణులను నటులను భారతదేశం లోపలికి తీసుకొనొచ్చి వాళ్ళు సినిమాలలో యాక్ట్ చేసేలాగా చెయ్యడము, ఇవన్నీ భవిష్యత్తులో ఉండవు. అది మాత్రం మనకు స్పష్టంగా అర్థమవుతోంది. నరేంద్ర మోదీ గారు చాలా అద్భుతమైన డైరెక్షన్లో భారతదేశాన్ని తీసుకెళ్తూ ఉన్నారు అన్నది మరోసారి మనకు అర్థం అయ్యింది. యుద్ధం యుద్ధం, రక్తం రక్తం అని చెప్పి రక్త పిశాచిలాగా నరేంద్ర మోదీ గారు మాట్లాడడం లేదు, వ్యవహరించడం లేదు. ఒక ఆపరేషన్ నిర్వహించారు. ముందు నుంచి చెప్తూ ఉన్నారు నరేంద్ర మోదీ గారు, అలాగే సైన్యం కూడా. పాకిస్తాన్లోని సామాన్య ప్రజల మీద మేము దాడులు చేయలేదు, దాడులు చేసే లక్ష్యం కూడా మాకు లేదు అని ఆపరేషన్ సింధూర్ జరిగినటువంటి ఆ నైట్ అప్పుడే చెప్పేశారు. మన లక్ష్యం తీవ్రవాదులను అంతం చేయడము అని చెప్పారు. పాకిస్తాన్ వాళ్ళు మిసైల్స్ వేసుకొని మిడతల దండులాగా ఏదో వచ్చారు, డ్రోన్స్ వేసుకొని, ఆ టర్కీ వాడు తయారు చేసినవి, వాటన్నింటినీ లేపేశారు. దాంతోపాటు పాకిస్తాన్కు తీరనటువంటి నష్టాన్ని కలిగించారు. అది మనందరం గుర్తించాల్సిన విషయం. మరిన్ని విషయాలు ముందు ముందు వీడియోస్లో మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.